రాష్ట్రంలో కేసుల సత్వర పరిష్కారానికి Telangana police visible policing quick response technology పద్ధతిని పాటిస్తుందని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు అన్నారు. కమిషనరేట్ పరిధిలోని యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేశారు. సిపి స్టేషన్లోని రికార్డులను పరిశీలించి సిబ్బందికి సూచనలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తన పరిధిలో స్టేషన్ల వారీగా సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడంతో పాటు పోలీసులు ప్రజల్లో కలసి క్షేత్రస్థాయిలో ఉంటూ వారికి సత్వర సేవలు అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. నూతన టెక్నాలజీని అందిపుచ్చుకుని ప్రజలకు సరైన సేవలు అందించడంతో పాటుగా వారికి సైబర్ క్రైమ్స్ అలాగే మత్తు పదార్థాలపై అవగాహన కల్పిస్తున్నట్లుగా తెలిపారు. నూతన మండలమైన అడ్డగూడూరుకి పోలీస్ స్టేషన్ భవన నిర్మాణానికి కృషి చేస్తానన్నారు.
క్యాన్సిల్ చేసుకుంటే ఇక్కడ బోర్ వేయించాలి. బోర్ వేయించేసి మేము 3-4 మంత్స్లో కూలింగ్ అదే.
ఈ హైవే అయింది సార్. యాక్సిడెంట్స్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది సార్. ఇంతకుముందు మా ఊళ్ళో.
డ్యూటీ మీట్లో వచ్చిన ఆయనకు 50,000 ఇచ్చాను. లైక్ that only కదా. Let him come. ఈరోజు మన అడ్డగూడూరు పోలీస్ స్టేషన్ విజిట్ రావడం జరిగింది. మా అధికారులతో ఉన్నటువంటి కేసెస్ రివ్యూ విషయంలో చర్చించడం, దాని తర్వాత విజిబుల్ పోలీసింగ్లో అంటే మేము VQT విజిబుల్ పోలీసింగ్ ఒకటి, క్విక్ రెస్పాన్స్ ఒకటి, technology utilization for detecting the cases కానీ బెటర్ సర్వీస్ డెలివరీ కానీ మాకు ఒక గోల్ ఉంది. దాంట్లో మా అధికారులు ఎలా చేస్తున్నారు అనేది రివ్యూ చేయడం జరిగింది. నాతో పాటు డీసీపీ గారు, ఏసీపీ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అందరూ ఉన్నారు. లోకల్ ఏరియాలో ఉన్న కాంప్లికేటెడ్ విలేజెస్ కానీ సెన్సిటివ్ విలేజెస్ ఏమున్నాయో అవి కూడా రివ్యూ చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు ఈ బిల్డింగ్, ప్రభుత్వం బిల్డింగ్ కొంచెం మా పోలీస్ స్టేషన్ సరిపోయిన సదుపాయాలకు కొంచెం తక్కువగా ఉన్నాయి ఇందులో ఈ బిల్డింగ్లో.
ఒక బిల్డింగ్ అయితే ఉంది, కానీ మా అందరికీ విమెన్ ఆఫీసర్స్ కానీ లేకుంటే మెన్ కానీ ఉండడానికి కానీ సదుపాయం లేదు. కాబట్టి దీని ప్రకారంగా ఒక కొత్త బిల్డింగ్ మన అడ్డగూడూరులో నిర్మించడానికి ప్రపోజల్ పంపిస్తాం. అంతేకాకుండా ల్యాండ్ అలాట్ అయింది ఆల్రెడీ. ఇక్కడ 1 acre 25 about 20 guntas వరకు అలాట్ అయింది. ఆ ప్లేస్లో మేము కొత్త పోలీస్ స్టేషన్ తొందరలోనే నిర్మిస్తాం. సో that మా ఇక్కడ పనిచేసే అధికారులకు బెటర్ ఎన్విరాన్మెంట్లో పనిచేసేది, మా కంప్యూటర్స్ కానీ టెక్నాలజీ పరంగా కానీ పెట్టినటువంటి గ్యాడ్జెట్స్ సపోర్ట్ చేసే విధంగా రిసోర్సెస్ ఉండాలి. కాబట్టి అలా చేయడం, ప్రజలకు వచ్చినప్పుడు వాళ్ళతో కౌన్సిలింగ్ చేయడం కానీ, నేరస్తులతో ఇంట్రాగేషన్ కోసం కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కానీ లాకప్స్ కానీ ఉండాల్సిన అవసరం ఉంది. అవన్నీ క్రియేట్ చేస్తూ ఒక మంచి పోలీస్ స్టేషన్ అడ్డగూడూరుకి ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏమైతే better reach out to the people, ప్రజలకు కలిసి క్షేత్రస్థాయిలో అధికారులు ఉండాలనే ఒక నిర్ణయం ఉంది కాబట్టి దాని ప్రకారం మా అధికారులు కూడా అందరూ కూడా విజిట్ చేస్తున్నారు విలేజెస్. మా పోలీస్ స్టేషన్లో అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంప్లికేటెడ్ విలేజెస్ ఏమున్నాయి, రెగ్యులర్ విలేజెస్ ఏమున్నాయి విజిట్ చేస్తూ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. Basically cyber crime related issues కానీ, డ్రగ్ అబ్యూస్ ఇష్యూలో కానీ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. రోడ్స్ కూడా స్పీడీ వెహికల్స్ అయినాయి, రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, దాంట్లో కూడా రోడ్ సేఫ్టీ ఇష్యూలో కూడా అవగాహన క్రియేట్ చేస్తున్నారు మా విలేజ్ విజిట్లో. వీటన్నిటిలో వీటన్నిటి మీద ఒక ఇంటరాక్షన్ అవ్వడానికి, మా అధికారులతో మాట్లాడడానికి, రిసెప్షన్ సిస్టమ్ ఎలా నడుస్తుంది, కేసు ఎలా రిజిస్టర్ చేస్తున్నారు, వచ్చిన పిటిషన్స్ ఎట్లా ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నారు, సత్వర న్యాయం సర్వీస్ డెలివరీ ఎలా జరుగుతుంది, ఇవన్నింటినీ మా వాళ్ళతో మాట్లాడాం. మా వాళ్ళు బాగా పనిచేస్తున్నారు. ఇంకా చిన్న ఏమన్నా ఇంప్రూవ్మెంట్ కావాలంటే తప్పకుండా వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తాం, దాంట్లో ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తాం. Thank you.